నా పేరు డాక్టర్ వేదుల శ్రీరామశర్మ"శిరీష, కాకినాడ. భారతీయత పిత, భవ్య నేత జన్మదిన జేజేలు పలుకుతూ, అవకాశవాదుల వేషాలకి, వెర్రి ఆరోపణలకు ఆత్మనిబ్బరతతో ఎదురు నిలిచిన ధీరత ఆ రూపం. అసమాన ధీరుడై ఎవ్వరేమనినా అఖండ భారత్ శక్తిమాన్ పాలన ప్రధాని, అందరి సంక్షేమంకై దేశాన్ని ఏకసూత్రతతో నడుపుతున్న మన మోడీ, మన్ కీ బాత్ మోడీ. హైందవ గుండె గీత విశ్వగాన శక్తిగా, బాలరాముని భక్తి సయోధ్య బల సమర్థత సత్తానై, కరోనా ఎప్పుడే కాదు, కాశ్మీర్ సమస్యైనా, కార్గిల్ పోరైనా, ఏ సమస్యైనా మరే జాడ్యాలకైనా వీరత్వం ఔషధంగా జాతికి ముచ్చటగా మూడోసారి జయకేతనం ఎగరవేసిన శ్రేష్ఠ స్రష్ట మన మోడీ. అంతర్జాతీయంగా భారత్ గౌరవ రీతి ఆశయ సాధనలై అంతరిక్ష మార్గదర్శక విజ్ఞాన శోధన విఖ్యాతి మోడీ. ఆత్మవిశ్వాసం జనత గుండెల శ్వాస చేసిన ఆ చేవ అదే మన పచ్చని విరుల స్వచ్ఛ భారత్ మోదీ. ఆదర్శ నాయకత్వ సమ్మోదిత రాజ్య సత్తాగా చీకటి చేతల నల్లధనాల చిచ్చుల యుక్ కుయుక్తుల ఆట కట్టించే మోళీ జయకేళి మన మోడీ. నిరంతర దేశీయత తపన దక్షతదారుల వీరత్వంకై నిస్వార్థ విన్నపాలు పొంచి ఉన్న పగల ఒత్తిడిలోనూ బాధ్యతగా విజ్ఞతల విలువల ఆ వెలుగై కర్తవ్య ధీరత ఒత్తిడిలోనూ ఒక బాధ్యత భద్రతల ఒత్తిగా వెలిగిన భారతీయత శక్తి భవ్యనేత మన మోడీ.